భారతీయ జనతా పార్టీకి సముచిత స్థానం కల్పించినటువంటి వ్యక్తి డాక్టర్ kamineni శ్రీనివాస్ గారు. దీనికి నిలువెత్తు నిదర్శనం ఏంటంటే రేపు జరగబోయేటువంటి రాబోయేటటువంటి మార్కెట్ యార్డ్ కమిటీల్లో కూడా కొన్ని పేర్లు భారతీయ జనతా పార్టీ నుంచి సూచించడం జరిగింది. ఇక్కడ రేపు రిలీజ్ చేయబోయేటువంటి దేవస్థాన కమిటీల్లో కూడా భారతీయ జనతా పార్టీ నుంచి పేర్లు ఇవ్వడం జరిగింది. అలాగే హాస్పిటల్ కమిటీలో కూడా చైర్మన్ గా కొన్ని పేర్లు తీసుకోవడం జరిగింది. ఇలా ప్రతి దాంట్లో నీటి సంఘంలో కూడా కలిదిండి మండలంలో డీసీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. కొన్ని చోట్ల నీటి సంఘానికి అధ్యక్షులుగా కోరుకోల్లో కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే ఆసక్తి గల ఉండి మేము దీంట్లో పార్టిసిపేట్ చేస్తాం కార్యకర్త ముందుకొస్తే వాళ్ళకి అక్కడ వాళ్ళ అర్హతను బట్టి అక్కడ ఉన్నటువంటి స్థానాన్ని బట్టి కూర్చోబెట్టి మాట్లాడి ఇవ్వడం జరుగుతుంది తప్ప ఎవరిని ఇక్కడ వాళ్ళని కించపరిచే పరిస్థితి పార్టీలో లేదు. దయచేసి మేము చెప్తున్నాం, మా భారతీయ జనతా పార్టీలో మేమందరం కష్టపడి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు, ఎవరు ఎటువంటి ఆశించకుండా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు. ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనారిటీ సోదరులు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు నచ్చి భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నటువంటి వ్యక్తులే. అలాగే kamineni శ్రీనివాసరావు గారి నమ్మకం, ఆయన పైన పెట్టుకున్న నమ్మకాన్ని ఆయన కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఒమ్ము చేసుకోకుండా ఆయన కూడా మా అందరికి కూడా సొంత స్థానం ఇచ్చి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు చూస్తున్నారు, భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ కలిసి ముందుకెళ్తున్న పరిస్థితుల్లో పోటీ ఎక్కువ ఉంటుంది. ఆ పోటీలో భారతీయ జనతా పార్టీకి కూడా స్థానం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి దాంట్లో కూడా మాకు కూడా అవకాశం కల్పిస్తున్నారు.